రుషికొండ సాగర తీరంలో అభివృద్ధి చేసిన టూరిజం రిసార్టును విశాఖలో ప్రారంభించారు. ఇందులో మొత్తం ఏడు బ్లాకులుగా నిర్మించారు. తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాలలో ఈ నిర్మాణం జరిగింది. మొత్తం ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పదమూడు చదరపు అడుగులలో ఈ భవనాలను నిర్మించారు. ఈ భవనాలు మొత్తం ఏడు బ్లాకులుగా నిర్మించారు. వీటన్నింటికీ కూడా ఉత్తరాంధ్ర సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా వాటి పేర్లను పెట్టారు. ఇవి వరుసగా వెంగి ఏ, వెంగి బి, కళింగ, గజపతి మరియు విజయనగర ఏబిసి బ్లాకులుగా వాటికి నామకరణం చేశారు. ఈ నిర్మాణాలలో ప్రధానంగా reception, restaurant, banquet halls, guest రూములు, ప్రీమియం విల్లాలు, suites, spa, indoor games, fitness centre, back office, service ఏరియాలు ఉంటాయి. ఇటీవలనే పర్యాటక శాఖ మంత్రి రోజా, అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతీయ సమన్వయకర్త Y V Subba Reddy, Andhra Pradesh tourism development corporation chairman doctor Arimanda Varaprasad Reddy ఈ భవనాలను ప్రారంభించారు. త్వరలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విశాఖలో రెండు రోజుల పాటు పర్యటించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా ఒకరోజు మంత్రివర్గ సమావేశాన్ని ఈ భవనాలలోనే నిర్మించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి ఇంకా అధికారికంగా ఎటువంటి సమాచారము లేదు. ఈ రుషికొండ నిర్మాణాలకు సంబంధించి అనేక వివాదాలు చుట్టుముట్టి ఉన్నాయి. ప్రధానంగా ఇవి పర్యావరణ అనుమతులకు, నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారని టీడీపీకి సంబంధించి, జనసేనకు సంబంధించిన నేతలు కోర్టులో కేసులు వేయడం జరిగింది. ఈ కోవలోనే రుషికొండ భవన నిర్మాణాలపైన అనేక ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వెనక్కి తగ్గకుండా పూర్తి స్థాయిలో కూడా ఈ నిర్మాణాలను అయితే పూర్తి చేసింది. అయితే ఈ నిర్మాణాలు పూర్తయిన తర్వాత ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంగా వీటిని వినియోగిస్తారని మొదట్లో జోరుగా చర్చ సాగింది. అలాగే ఈ నిర్మాణాలకు సమీపంలోనే రాష్ట్రానికి సంబంధించిన ఉన్నతాధికారులకు సంబంధించి నివాస భవనాలను కూడా అధికారులు వెతికి పెట్టారు. అయితే ఆ అనివార్య కారణాల వల్ల, ముఖ్యంగా కోర్టు కేసుల కారణంగా రాజధాని అయితే విశాఖకు రాలేదు. ఈ కోవలో ముఖ్యమంత్రి కూడా ఇక్కడికి వస్తారనే వాదనకు ప్రస్తుతానికైతే ఫుల్ స్టాప్ పడింది. దీంతో ఇక ఈ ఎలక్షన్ల ముందు ముఖ్యమంత్రి ఈ భవనాలలోకి వచ్చే అవకాశం లేదని వివిధ వర్గాల నుంచి జోరుగా ప్రచారం అయితే సాగింది. అయితే ఆ, అనూహ్యంగా ఆ, ఈ భవనాలకు సంబంధించిన ప్రారంభోత్సవాన్ని నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వం ఆ, త్వరలోనే ముఖ్యమంత్రి ఈ భవనాల్లోకి అడుగుపెట్టే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తున్న సమాచారం. ప్రధానంగా ఐదు ఆరు తారీఖుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విశాఖలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆరవ తేదీన మంత్రివర్గ సమావేశాన్ని ఈ భవనాల్లోనే ఏర్పాటు చేసేందుకు అధికారులు ఆ, ప్రయత్నిస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రస్తుతానికైతే అధికారికంగా ఎటువంటి సమాచారము లేదు. ఒకవేళ రాజధాని కానీ తరలించి ఉన్నట్లయితే ముఖ్యమంత్రి ఇదే భవనాల నుంచి తన క్యాంపు కార్యాలయాన్ని, పరిపాలనను కొనసాగించే ఆ, అవకాశం ఉండేది. ప్రస్తుతానికైతే ఆ పరిస్థితి కనిపించడం లేదు. అయితే ఎన్నికల కంటే ముందే ఈ భవనాలలో ఒక సమావేశాన్ని అధికారికంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆ, తలపోస్తున్న నేపథ్యంలో మంత్రివర్గ సమావేశం అయితే బాగుంటుంది, మంచి మెసేజ్ వెళ్తుంది అనే అభిప్రాయంతోనే మంత్రివర్గ సమావేశాన్ని ఇక్కడ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తోంది.